Very good evening, welcome to the debate. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఎన్నికల సభల్లో ఆ సూపర్ సిక్స్కి సంబంధించి కానీ, లేకపోతే ఇంకొన్ని అధికారంలోకి వస్తే ఏం చేస్తాం రాష్ట్రానికి, లేకపోతే ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నాం అనేది ఎన్నికల ముందు బాగా చెప్పేవారు. ఆ చెప్తున్న క్రమంలో ఒక కొత్త కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేశారు. అదేంటంటే poor to rich, poor to rich, poor to rich అని పదే పదే ఆయన జనాన్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేశారు. చాలామందికి అర్థం కాలే నిజానికి కూడా. పూర్ టు రిచ్ అంటే ఓకే, పూర్ టు రిచ్ని అర్థం చేసుకుంటే మనం పేదల్ని ధనికులుగా మార్చాము. ధనికులు అంటే ఓ అంబానీలా అదానీలా కాదు, కానీ గౌరవప్రదంగా బతికే స్థాయికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పిల్లల్ని చదివించుకోవడం, ఒక మంచి కనీసం కడు నిరుపేదలుగా కాకపోయినా మధ్యతరగతి స్థాయిలోనే బతికే విధంగా చేయాలనేది ఆయన కాన్సెప్ట్. అందులో భాగంగా పూర్ టు రిచ్ అనే దానికి ఆయన ఎన్నికల ముందు నాటికి ఆయన మైండ్లో ఒక కాన్సెప్ట్ ఉన్నట్టుంది. అదొకటి ఎన్నికల ముందు బాగా ప్రచారం చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రీసెంట్గా ఒక మూడు నెలల క్రితం P-4 అనే ఒక కాన్సెప్ట్ని ప్రజలకు పరిచయం చేసే ప్రయత్నం మొదలుపెట్టారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేది అంతకుముందు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది కూడా చంద్రబాబు నాయుడు తయారు చేసిన కాన్సెప్టే అది. అంటే రోడ్లు వేయడం కానీ, లేకపోతే కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ కానీ, లేకపోతే డ్యామ్స్ కానీ, లేకపోతే ఇంకేమైనా ఇటువంటివి పబ్లిక్ ప్రైవేట్ అంటే పబ్లిక్ అంటే ప్రభుత్వం, ప్రభుత్వము ప్రైవేట్ భాగస్వామ్యంతో కట్టి కొంతకాలం వాళ్ళు మెయింటైన్ చేసి వాటి మీద వాళ్ళకి కొంత రెవెన్యూ వచ్చేలాగా చేసి ఆ తర్వాత దాన్ని పూర్తిగా ప్రభుత్వ పరం చేసే విధానం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే త్రీ పీ అనమాట. ఇప్పుడు P-4, అది పీ త్రీ, ఇది P-4. ఈ P-4 విధానంలో ఆయన తీసుకున్న ఇదేంటంటే పూర్తిగా పేదరిక నిర్మూలన కోసం ఈ P-4 విధానాన్ని ఎంచుకున్నారు ప్రధానంగా. ఇంకా నెక్స్ట్ దీంట్లో ఈ పీ ఫోర్లోనే ఇంకా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే బహుశా వీటిని నిర్మాణం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ రోడ్లలో కానీ ఇటువంటి వాటిల్లో కూడా ప్రజల్ని భాగస్వాములు చేస్తారేమో అనేది ఒక నాకైతే ఒక డౌట్ ఉంది. ఆయన ఇంకేం బయట పెట్టలేదు. ఎందుకంటే గతంలో మనం జన్మభూమి, శ్రమదానం ఇటువంటివి చూసినప్పుడు శ్రమదానంలోనైతే ప్రభుత్వము కొంత సొమ్ము ఇచ్చేది, అక్కడున్న ఆ ప్రాంతానికి సంబంధించిన కొంత వాళ్ళు ఏమన్నా స్పాన్సర్షిప్ ఇస్తే, కంట్రిబ్యూషన్ ఇస్తే అది ఇచ్చేవారు, ప్రజలు శ్రమదానం చేసేవారు. అంటే లేబర్ ఛార్జెస్ లేకుండా ప్రజలే శ్రమదానం చేయడం ద్వారా అట్లా కొంత పార్టిసిపేషన్ ఉండేది. ఈసారి ఆయన డైరెక్ట్గా P-4 పెడుతున్నారు అంటే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ప్రజలను కూడా ఇన్వా ఇన్వాల్వ్ చేసి ఈ ఈ కార్యక్రమాలు తీసుకెళ్తారేమో అభివృద్ధి పనులను కూడా అనేది ఒక ఒక డౌట్ కొడుతోంది ఎక్కడో. అది ఆయన ఇంకా చెప్పలేదు, బయటికి రాలేదు. కాకపోతే జరిగిన వాటిని బట్టి నాకు అనిపిస్తున్న ఇది అది I I may be wrong, I don't know. కానీ ఇప్పుడు ఆయన పీ ఫోర్లో తొలుత తీసుకున్న విధానం మాత్రం పేదల్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడం. ధనికులు అంటే చెప్తున్నారు, ధనికులు అనేది ధనికులు అంటే నేను చెప్పాను కదా అంబానీలు అదానీలు ఆ రేంజ్ కాదు, అలా కాదు, ఎవరు అలా అనుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా అలా అనుకోమని కాదు. కాకపోతే ఏంటంటే రోజువారీ ఈ చెయ్యి నోటికి వెళ్ళడం ఎలా, పూట గడిచేది ఎలా, ఆ పరిస్థితి నుంచి బయటపడేయడం, మంచి పిల్లలకు మంచి చదువు, ఒక మంచి ఇల్లు, కాస్త ఆరోగ్యకరమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఇటువంటివి, బతకడానికి ఒక మంచి ఉపాధి కల్పన, ఇటువంటివి కల్పిస్తే ఆ కుటుంబం హ్యాపీగా ఉంటుందని దానికి ఒక బంగారు కుటుంబం అని పెట్టారు. ఎవరైతే అందులో పబ్లిక్ ప్రైవేటు అని అనుకుంటున్నారో దానికి ఎవరైతే దాతలుగా వస్తారో వాళ్ళనేమో మార్గదర్శులు అని వాళ్ళకు పేరు పెట్టారు. దాని పేరు మార్గదర్శి బంగారు కుటుంబం అనే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నారు. ఇది ఇది ఏంటంటే మనం ఒక ఎట్ ఏ గ్లాన్స్ దీన్ని మనం అర్థం చేసుకోవాలని అంటే ఏదో ఒక ఊరిలో కొన్ని కుటుంబాలు ఉంటాయి, పేద కుటుంబాలు, నిరు నిరుపేద కుటుంబాలు, అంటే రెక్కాడితే కానీ డొక్కాడిన కుటుంబాలు, భార్యాభర్తలు ఇద్దరు కూలికెళ్తేనే ఇల్లు గడిచే కుటుంబాలు, పైగా ఇంట్లో పెద్దలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళని పోషించాలి, తమకు పుట్టిన పిల్లల్ని పోషించుకోవాలి, పిల్లలకు సరైన చదువు చెప్పించే పరిస్థితి లేదు కొన్ని ఇళ్లలో అనేది ఉంది. నిజమే, అది వాస్తవమే అది. సో ఈ వాస్తవానికి సంబంధించి వీరి వీళ్ళని ఎన్ని స్కీములు పెట్టినా ఎంత చేసినా వాళ్ళు పైకి రాలేకపోతున్నారు. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, అవగాహన లేకపోవడం, లేకపోతే ఇచ్చిన స్కీములు దుర్వినియోగం అయిపోవడం, వాళ్ళకి వాటిని ఉపయోగించుకునే విధానం తెలియకపోవడం, లేకపోతే వచ్చిన వాటిని ఆ డబ్బుని ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలని ఒక నిర్మాణాత్మకంగా వినియోగించుకోలేకపోవడం, లేకపోతే బాధ్యత లేని విధానం కూడా, కుటుంబాలు కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో కొంత బాధ్యత లేనితనం కూడా ఉంటుంది, మనం అవునన్నా కాదన్నా, క్రమశిక్షణ లేకపోవడం, ఇటువంటి వాటి వల్ల వాళ్ళు ఇదవట్ల. అందుకని ఎవరైతే బాధ్యతగా కాస్త మంచిగా ఎదిగి సమాజంలో స్థిరపడిన వాళ్ళు, వ్యాపార పరంగానో ఇంకో రకంగానో ఇంకో రకంగానో స్థిరపడిన వాళ్ళని ఈ పేద కుటుంబాలతో అటాచ్ చేస్తే వాళ్ళని వీళ్ళు దత్తత తీసుకుంటే ఈ సంపన్న వర్గాలుగా చెప్పబడుతున్న మనం, ఒక ఒక స్థితిమంతులుగా చెప్పబడుతున్న వాళ్ళు ఈ కుటుంబాలను దత్తత తీసుకున్నట్లయితే వాళ్ళు వాళ్ళ అవసరాలను తీరుస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక బాధ్యతగా ఆ కుటుంబాలు తయారవుతాయి అనే కాన్సెప్ట్లో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇది కాకపోయినా ఈ ఈ రకమైన ఒక కాన్సెప్ట్ మనకు అర్థమవుతోంది. అయితే ఇక్కడ మనం కొన్ని కొన్ని విషయాలు మనం చూస్తే ఇది ఆచరణలో ఎంతవరకు సాధ్యమవుతుంది, అసాధ్యమని నేను అనను, కానీ ఎంతవరకు ఇది ఆయన అనుకున్నట్టుగా సాధ్యమవుతుంది అనేది ఒక ఇది కనబడుతుంది. తర్వాత ఆయన చెప్పిన దాని ప్రకారం ఇలాంటి కుటుంబాలని, అంటే ఇలా డెవలప్ చేయాల్సిన కుటుంబాలని ఇరవై లక్షల కుటుంబాలను గుర్తించామని చెప్తున్నారు. ఇరవై లక్షలు, ఇన్ని లక్షల కుటుంబాలని దత్తత తీసుకునే దాతలెవరు?
అదే ఆయన పెట్టిన పేరు మార్గదర్శిని కదా. ఈ ఇరవై లక్షల కుటుంబాలను దత్తత తీసుకునే దాతలు ఎవరు అనేది ఒక కాన్సెప్ట్. మూడోది, అసలు వీళ్ళ కలిపి ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరైతే ఒక ఆయన ఒక ఆయన దత్తత తీసుకుంటాడో ఆయన దత్తత తీసుకుని ఆ కుటుంబానికి ఏం కావాలో దానికి అవసరమైన సొమ్ము రెండు లక్షలో, ఐదు లక్షలో, పది లక్షలో, లేకపోతే ఎంతో కొంత ఇచ్చుకుంటూ వెళితే వీళ్ళని కలిపి ముందుకు తీసుకెళ్లే ఒక ఒక స్ట్రక్చరల్ ప్రోగ్రామ్ ఏమైనా ఉందా? ఎందుకంటే డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నాను, గ్రామీణ ప్రాంతాల్లో ఆ క్రమశిక్షణ బాధ్యత ఉండదు. ఏదో చంద్రబాబు నాయుడు వచ్చి చెప్పాడు కాబట్టి ఈయన ఎవరో వచ్చాడు, మనకు ఇల్లు కొనిచ్చాడు, లేకపోతే మనకు ఒక ఆటో కొనిచ్చాడు, అలా ఉంటుంది. కానీ ఆ కృతజ్ఞతాభావం ఉంటుందా ఉండదా అంటే కొందరికి ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు, అది కూడా గ్యారంటీ లేదు. అయినా సరే ప్రభుత్వం తన బాధ్యతగా వాళ్ళేమో తన తమ వంతు కృషిగా ఎంతో కొంత సొసైటీకి చేయాలనే భావంతో వచ్చేవాళ్ళు వస్తారు. కానీ అది ఎంతవరకు వీళ్ళు నిలుపుకుంటారు, వీళ్ళని కలిపి ముందుకు తీసుకెళ్లే ఒక ఆ బంధం, ఆ దారం ఏమైనా చంద్రబాబు నాయుడు గారి మధ్యలో ఉందా? దీనికి సంబంధించి ఒక ఒక కన్స్ట్రక్టివ్ ప్రోగ్రామ్ని ఆయన రెడీ చేశారా? చేసి ఉంటారు ఖచ్చితంగా. ఇంత ఆలోచించిన ఆయన చేయకుండా ఎలా ఉంటారు? కాకపోతే అది ఇంకా మనకు రివీల్ అవ్వలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ నేను అబ్జర్వ్ చేసింది, ఆయన నందిగామ నియోజకవర్గంలో ఆ ముప్పాళ్ళ అనే ఒక గ్రామంలో ఆయన గ్రామసభలాగా పెట్టారు. గ్రామసభలాగా పెట్టి అక్కడికి పేద కుటుంబాలని వీటన్నిటిని తీసుకొచ్చారు. అలాగే ఎవరైతే ముందుకొచ్చారో దాతల్ని వచ్చారు కొంతమంది, కేసీపీ షుగర్స్ వాళ్ళు, ఇంకా కొంతమంది ఇండస్ట్రీస్ ఉన్నవాళ్ళు, వ్యాపారవేత్తలు కొంతమంది వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళు కొన్ని కుటుంబాలని ఇది చేసుకునే వాళ్ళు ఉన్నారు. అయితే అక్కడ ఇరవై లక్షల కుటుంబాలు ఉన్నాయన్నప్పుడు ఒకచోట ఉండవు కదా, ఈ గ్రామాల వారీగా విస్తరించి ఉంటాయి కుటుంబాలన్నీ. ప్రతి చోటకి చంద్రబాబు నాయుడు వస్తేనే వీళ్ళు రావాలి అంటే అవ్వదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని గ్రామాలను తిరగగలరు? ఆయన నెలకు ఒకటో రెండో వారానికి ఒకటో ఏదో సంథింగ్ అట్లా చేయగలరు. కానీ ఎన్ని గ్రామాలని తిరగగలరు? డెఫినెట్గా ఎవరైనా ఒక దాత లేకపోతే ఒక ఇండస్ట్రియలిస్టు, ఒక వ్యాపారవేత్త ఇట్లా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టిలో పడాలని అనుకుంటారు. తప్పులేదు వాళ్ళు అలా కోరుకోవడంలో. ముఖ్యమంత్రి వెళ్ళే దగ్గరికి వాళ్ళు వెళ్ళాలనుకుంటారు, ఆ ప్రాంతం వాళ్ళు వస్తారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మిగతా గ్రామాల పరిస్థితి ఏంటి? మిగతా మంత్రులు లేకపోతే పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, లేకపోతే ఇంకా ఇతర వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళు ఎలా యాక్షన్ ప్లాన్ తీసుకుంటున్నారు అనేది నాకు ఒకటి అర్థం కాలేదు. దానికి సంబంధించి ఏంటి? అలాగే అన్నిటికంటే ఇంపార్టెంట్, అసలు ఈ డిమాండ్స్కి లిమిట్ ఎక్కడ? ఇప్పుడు సపోజ్ ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబం పేద కుటుంబం, ఓ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు, భార్య భర్త, వీళ్ళు వీళ్ళు బతకాలి.
రోజు కూలికి వెళ్తే, భార్యాభర్తలు ఇద్దరు కూలికి వెళ్తే తప్ప ఆ ముసలి వాళ్ళని పోషించుకోలేరు, ఇటు పిల్లల్ని పోషించుకోలేరు, పిల్లల్ని బడికి పంపలేరు. ఇవన్నీ చాలా కార్యక్రమాలు. మరి దీనికి ఎట్లా లిమిట్ ఎట్లా? ఇవాళ మనం ముప్పాళ్ళలో చూస్తే ఒక భార్యాభర్తలు వచ్చారు. ఆమె ఏమో నేను కుట్టు పని నేర్చుకున్నానండి, నా కుట్టు మిషన్ కొనివ్వండి అంది. బాగుంది. నా భర్తకి ఆటో కొనివ్వండి, ఆయన ఆటో నడుపుకుంటాడు అంది. బాగుంది. ఆ నెక్స్ట్ ఇంకొక ఆయన వచ్చాడు. వచ్చి ఆయనదే అదే పరిస్థితి, కొంచెం బెటర్గానే కనిపించాడు కానీ ఓకే నిరుపేద కుటుంబమే. ఆయన నాకు ట్రాక్టర్ కొనివ్వండి అన్నాడు. ట్రాక్టర్ అంటే మరి ఈ రోజుల్లో పది లక్షలు అవుద్ది సుమారుగా. పది అంటే తొమ్మిది కావచ్చు, పదకొండు కావచ్చు సుమారుగా చెప్తున్నా. ఆటో అంటే ఓకే అలా రెండు లక్షల్లో వచ్చేస్తుందేమో. కుట్టు మిషన్ అనేది పదివేలు మహా అయితే. సో ఈ వీటికి లిమిట్ ఎక్కడ? ఇంకొక ఆయన వచ్చి ఇంకేదైనా అడగవచ్చు, కారు కొనిమ్మనొచ్చు, ట్యాక్సీ నడుపుకుంటాను కారు కొనిమ్మని అడగవచ్చు. సో వీటిని ఎలాగా ఫిక్స్ చేస్తారు, లేకపోతే ఒక లిమిటేషన్ ఏమైనా పెట్టుకున్నారా? ఇటువంటి చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. డెఫినెట్గా ఇది ఆచరణలోకి వెళ్తున్న కొద్దీ ఇటువంటి అంశాలు ఇంకా బయటకు వస్తూ ఉంటాయి. దాన్ని ఎప్పటికప్పుడు కార్యక్రమాన్ని ఇది చేసుకుంటూ వస్తారు. అయితే ఇది ఇది ఇవాళ జరిగిన తీరు చూస్తే మాత్రం ముప్పాళ్ళలో చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమం నిర్వహించిన తీరు కానీ అక్కడ జరిగిన ఆ మొత్తం వ్యవహారం చూస్తే ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇది ఇది నిజంగా కూడా ఒక ఆదర్శవంతమైన ఒక నవోదయం, ఒక మహోదయం లాంటి కార్యక్రమమే. అయితే నెక్స్ట్ లెవెల్కి దీన్ని ఎలా తీసుకెళ్తారు? ఆయనలాగా మిగతా వాళ్ళు కూడా దాన్ని ఎంతవరకు ఇన్వాల్వ్ అవుతారు? ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవ్వాలి ఎక్కడికక్కడ. అసలు నన్ను అడిగితే వాళ్ళు కూడా దత్తత తీసుకోవాలి. గతంలో మోదీ గారి ప్రభుత్వంలో సంసద్ డిస్ట్రిక్ట్ అని సంథింగ్ అలాంటి ఏదో పెట్టారు. అంటే ప్రతి ఎంపీ తన ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒక విలేజ్ని దత్తత తీసుకోవాలి, అట్లాంటిది ఏదో పెట్టారు. అట్లాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కుటుంబాలను దత్తత తీసుకుంటారు, ఆ మంత్రులు కూడా. ఈ